స్టవ్ వెలిగించే పని లేకుండా, పాకం పట్టే పని కూడా లేకుండా సింపుల్ వేలో మామిడి తాండ్రను ప్రిపేర్ చేసుకుందామండి. సంవత్సరం పాటు నిలవుండి ఈ మామిడి తాండ్రను పొరలు పొరలుగా వచ్చేలాగా ఏ విధంగా చేయాలో చూద్దామా అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత తిన్నా తినాలనిపించి ఈ మామిడి తాండ్రని వంట రాని వాళ్ళైనా పిల్లలు సైతం కూడా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. mamiditandra రెడీ చేయడానికి నేను ఇక్కడ ఒక బంగినపల్లి, ఒక చెరుకు రసాన్ని తీసుకున్నానండి. మామిడి పళ్ళు ఎన్నో రకాలు ఉంటాయండి. అందులో ఏ రకాన్ని తీసుకున్నా పర్వాలేదు. తీసుకున్న మామిడి పళ్ళను పైన పీల్ చెక్కుకుని తీసుకోండి. పీల్ చెక్కున్న మామిడి పళ్ళను ఒకసారి క్లీన్ చేసుకుని చిన్న చిన్న పీసెస్గా ఉండేటట్టు కట్ చేసుకుని తీసుకోండి. చాలా సింపుల్ వేలో ఈ మామిడి తాండ్రను ప్రిపేర్ చేసుకోవచ్చండి. మా చిన్నతనంలో మేము తినే స్నాక్స్లో మామిడి thandra కూడా ఒకటండి. ఇప్పుడు పిల్లలకు mamiditandra అంటే ఏటో కూడా తెలియదండి. పిల్లలకు ఒకసారి ఇలా చేసి పెడితే వాళ్ళు ఎంజాయ్ చేస్తూ కూడా తింటారు. తీసుకున్న మామిడి పళ్ళని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులో వేసుకోండి. తీసుకున్న మామిడి పళ్ళు ఉన్న తీపిని బట్టి ఇందులో పంచదారను కానీ బెల్లాన్ని కానీ యాడ్ చేసుకోవచ్చండి. దీన్ని ఒకసారి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని తీసుకోండి. ఎక్కడ మామిడి ముక్కలు లేకుండా వీడియోలో చూపించిన విధంగా ఇలా స్మూత్గా మిక్సీ పట్టుకోండి. ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకుని మనం రెడీ చేసుకున్న mango పల్పుని పలచగా ఒక లేయర్లా వేసుకోండి. ఒకవేళ మీరు ప్లేట్ పైన వేసుకుంటే ప్లేట్కి ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకుని అప్పుడు ఈ మామిడి తాండ్రను వేసుకోండి. కవర్పై వేసుకున్న mango పల్ప్ని పలచగా ఉండేటట్టు స్ప్రెడ్ చేసుకోండి. ఈ కవర్ని ఎండలో రెండు మూడు గంటల సేపు పెట్టుకోండి. రెండు మూడు గంటల తర్వాత ఇది కొద్దిగా డ్రై అవుతుంది కదండి. మనం రెడీ చేసి పెట్టుకున్న పల్ప్ని మళ్ళీ ఇంకొక లేయర్ కింద వేసుకోండి. మనం రెడీ చేసి పెట్టుకున్న mango పల్ప్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని రెండు మూడు రోజుల వరకు ఇలా లేయర్ల కింద వేసుకోవచ్చండి. mango పల్ప్ని ఇలా లేయర్ కింద వేసిన తర్వాత దీన్ని మరలా ఎండలో పెట్టుకోండి. ఈ విధంగా mango పల్ప్ని ఎన్ని లేయర్ల కింద అయినా వేసుకోవచ్చండి. ఈ మామిడి తాండ్రని ఎండలో పెట్టేటప్పుడు దీనిపైన ఈగలు దుమ్ము పడకుండా వీలైతే నెట్ క్లాత్నైనా పెట్టుకోవచ్చండి. thandra బాగా ఎండి డ్రై అయిన తర్వాత దాన్ని రెండో వైపు కూడా టర్న్ చేసుకుని వన్ అవర్ పాటు ఎండలో పెట్టుకోండి. ఈ మామిడి thandra పూర్తిగా ఆరడానికి మనకు రెండు మూడు రోజులు పడుతుందండి.
thandra పూర్తిగా ఆరిన తర్వాత మీకు నచ్చిన షేప్లోని పీసెస్ కింద కట్ చేసుకుని తీసుకోండి. ఇలా పీసెస్ కింద కట్ చేసుకున్న మామిడి తాండ్రని బాక్స్లో ఉంచుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ పాటు స్టోర్ ఉంటుందండి. మనం వేసుకున్న mango పల్పుని బట్టి ఇది పూర్తిగా ఆరిన తర్వాత చక్కగా లేయర్ల కింద వస్తుందండి. బయట కొనుక్కునే మామిడి thandra ఏ విధంగా చేస్తారో మనకు తెలియదు కదండి. సీజన్లో దొరికే మామిడి పళ్ళతో ఇలా ఒక్కసారి చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటు పిల్లలకు పెట్టుకోవచ్చండి. ఈ తాండ్రలో మనం ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ ఫుడ్ కలర్స్ కానీ ఏమీ వాడకుండా సింపుల్ వేలో రెడీ చేసుకున్నామండి. ఎంతో టేస్టీగా ఉండి సింపుల్గా రెడీ అయిపోయి ఈ మామిడి తాండ్రని మీరు తప్పకుండా మీ పిల్లలకు చేసి పెట్టండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.